ఒక మనిషిగా ఇంకొక మనుషునికి మానవత్వముతో చెప్పే మాటలు ఏంటంటే, ఒక మేలైన ఒక విషయం చెప్తున్నాను. దేవుడు ఉన్నాడని నమ్మితే మంచి జరుగుతుంది. దేవుడు ఉన్నాడని నమ్మిన వాళ్ళకి మంచి జరుగుతుంది. కానీ ఒక సైడ్ నుంచి దేవుడు లేడు అనే మాటలు కూడా వినపడుతున్నాయి. కొంచెంమంది దేవుడు లేడు అని వాదిస్తున్నారు. దేవుడు ఏడ ఉన్నాడు చూపించు అనే ప్రశ్నకు సమాధానం ఏంటంటే, తల్లి కడుపులో మనము తల్లి గర్భములో రక్తపు ముద్దగా ఉన్నప్పుడు, ఉన్నంతసేపు అంటే ఈ భూమి మీద ఇంకా మనం పుట్టక ముందు తల్లి గర్భములో ఉన్నంత కాలము ఊపిరి పీల్చకుండా బ్రతికిన మనము తల్లి కడుపు నుండి బయటికి వచ్చిన క్షణము నుండి మనం ఊపిరి పీల్చకపోతే, శ్వాస పీల్చకపోతే బతకలేని పరిస్థితి. ఆ తల్లి గర్భంలో ఉన్నంత కాలం మనను జీవముతో ఉంచినది ఎవరు? దేవుడు కాదా? అందుకనే దేవుడు లేడు అని వాదించే వారి నుండి ఒక మనిషిగా ఇంకొక మనిషివైన నీకు మానవత్వంతో చెప్పే మాట ఏంటంటే, దేవుడు ఉన్నాడు, అది నమ్ము. దేవుడు ఉన్నాడా ఉన్నాడు అని చెప్పడానికి రుజువు ఏంటనంటే, తల్లి గర్భములో మనకు శ్వాస లేకుండా కూడా, శ్వాస పీల్చకుండా బతికేటట్టుగా చేసిన వాడు దేవుడే. Praise the Lord, hallelujah.